గ్రామ పంచాయతీ ఎన్నికల తొలి విడతలో BRS బలపరిచినటువంటి అభ్యర్థులకు జనం పట్టం కట్టారు. చాలా చోట్ల సర్పంచ్లుగా విజయం సాధించారు.
తెలుగు రాష్ట్రాల ఎన్నికల హిస్టరీలోనే అరుదైన విజయం సాధించింది BRS.
ఏ ఎలక్షన్ వస్తేనేమి కలిసికట్టుగా కదం దొక్కుదాం. ఒక్కొక్క నాయకుడు, ఒక్కొక్క కార్యకర్త, ఒక్కొక్క సోదరుడు, ఒక్కొక్క సోదరి ఒక్కొక్క KCR కావాలి. మనం ఒక్కరోజు ఇప్పుడు 3 కొడితేనే ఆకలి అవుతుందా? 11 రోజులు ఇలా అన్నాహారాలు మానేసి మన కోసం సావు నోట్లో తలబెట్టిన నాయకుడు KCR. అట్లాంటి నాయకుడి నాయకత్వంలో పనిచేస్తున్న మనం అదృష్టవంతులం. ఇలా జై Telangana అనని జీవితంలో అననోడు ముఖ్యమంత్రి కావచ్చు. Telangana లోని కార్యక్షేత్రంలో సర్పంచ్ ఎలక్షన్ అయితేనేమి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏ ఎలక్షన్ అయినా తప్పకుండా KCR గారు ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు పోదాం, బ్రహ్మాండంగా ముందుకు నడుద్దాం. ఇంకొక 2 ఏళ్ళు పోరాటాలు తప్పవు, ఎదుర్కొనే విషయంలో తప్పకుండా పోరాటాలు తప్పవు.